ఈ పచ్చడి ఇడ్లీలో కానీ, దోశలో కానీ, గారెల్లో కానీ, రైస్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. రైస్లో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కానీ తింటే సూపర్గా ఉంటుందండి.
హాయ్ అండి, ఈరోజు మనము ఉడికించి చేసుకునే టమోటా పచ్చడి చేసుకుందాము. ఒక నెల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల పాటు అయినా నిల్వ ఉంటుంది. ముందుగా ఎండుమిరపకాయలు వేయించుకుందాము. ఈ పచ్చడిని మిరప్పొడి కూడా వేసి చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ లేకుండా ఎండుమిరపకాయలు ద్వారగా వేయించుకొని మిక్సీ పట్టుకొని చేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసి ఇవి కూడా చిటపట్లాడిచ్చి తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే బాండల్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసిన టమోటాలన్నీ పోసుకోవాలండి. టమోటాలు పోసుకున్న తర్వాత ఈ టమోటాలని బాగా మగ్గించుకోవాలండి. ఇది మంచిగా బాగా ఉడికిన తర్వాత మనకి ఎక్కడైనా పెద్ద పెద్దగా ఉంటే గెంటితో ఎనిపేసుకుంటా బాగా ఉడికించుకోవాలండి మెత్తగా. పచ్చట్లో సరిపోయేంత ఒక 100 గ్రాములంత చింతపండు మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పచ్చట్లో కలుపుకోవడానికి. ఆ చింతపండుతో కూడా ఒక కప్పు, ఒక 50 గ్రాములు ఉంటుంది ఉప్పు, గల్లుప్పు, దాన్ని కూడా వేసుకుంటే మనకు చింతపండు బాగా మెత్తగా వచ్చేస్తుంది త్వరగా. దీన్ని మిక్సీ పట్టి తెచ్చుకున్నాము. చింతపండు అంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. అది తీసి పక్కన పెట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే మనం పచ్చట్లో ఈజీగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు వేయించి చల్లార్చిన ఆవాలు మెంతులను కూడా పొడి చేసి పెట్టుకుందామండి. ఎండుమిరపకాయలు కూడా పొడి చేసుకుందామండి. ఎండుమిరపకాయలు కూడా మెత్తగా పొడి చేసుకొని ఆ పొడిని కూడా పక్కన పెట్టుకున్నాం. వేయించి చల్లార్చిన ఎండుమిరపకాయలని ఇప్పుడు ఎండుమిరపకాయలు పొడి చేసుకున్నాము. ఇప్పుడు వేయించి చల్లార్చుకున్న ఎండుమిరపకాయలని మంచిగా పొడి చేసుకున్నామండి. చాలా కమ్మగా ఉంటుంది. రోలుగా నుండి మిరప్పొడి కూడా దంచుకొని టమోటాలన్నీ రుబ్బుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. పొడి చేసేసుకున్నాము, దీన్ని పక్కన పెట్టుకున్నాము. 2 స్పూన్లు ఆయిల్ వేసి ఈ టమోటాలు మొత్తం మగ్గించుకుంటున్నానండి. బాగా మెత్తగా మగ్గుతుంది. ఎక్కడైనా లావు లావుగా ఉంటే గేటుతోనే ఇట్లా నినిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఈ ఉడికించి చేసి పెట్టుకునే టమోటా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. నిలవ పచ్చడి చేసుకొని సంవత్సరం అంతా కూడా నిలవ చేసుకోవచ్చు ఎండగా పెట్టుకొని. ఇది ఈజీగా చేసేసుకుంటే మనం నెలకి 2 నెలలకు ఒకసారి మళ్ళీ మళ్ళీ చేసి పెట్టుకుంటూ ఉండొచ్చు. చాలా బాగుంటుంది ఇటు చేసుకుంటే. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి.
టమోటాలు సగం వరకు మగ్గిన తర్వాత మనం మెత్తగా చేసుకున్న చింతపండు ఉప్పుని కూడా వేసేసుకోవాలండి. బాగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి వేసేసుకోవాలి దీన్ని. ఇది ఈ టైంలో వేసేసుకుంటే మంచిగా టమోటాల్లో కూడా కలిసిపోతుంది, బాగా మెత్తగా గుజ్జుగా కలిసిపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, సగం వరకు టమోటాలు మగ్గిన తర్వాతే వేసుకోవాలి ఇవన్నీ. చింతపండు ఉప్పుని మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది అండి. ఇది మగ్గి చల్లార్చుకున్న తర్వాత పోపు పెట్టుకుందాం. మనం పచ్చడికి పోపు పెట్టుకుందామండి. నేను చేసుకునే టమోటా పచ్చడిలోకి పావు కేజీ ఆయిల్ తీసుకొని మంచిగా కాగనిచ్చి ఒక్క స్పూను ఆవాలు, 1.5 స్పూను 2 స్పూన్లు ఉంటాయండి జీలకర్ర, 2 స్పూన్లు జీలకర్ర, తర్వాత ఒక పెద్ద తెల్లగడ్డని దంచి వేసుకోవాలండి. తర్వాత పచ్చి కరివేపాకు ఒక గుప్పెడు, ఎండుమిరపకాయలు ఒక 4 పోపులోకి మంచిగా వేయించుకోవాలండి. ఈ తెల్లగడ్డ పెద్దగా ఏగనవసరం లేదు, కరివేపాకు కొంచెం బాగా ఏగనిచ్చుకుంటే చాలు. కరివేపాకు బాగా వేగిన తర్వాత పోపు ఆపేసుకుంటే సరిపోద్ది. మనకు కరివేపాకు బాగా ఏగుతుంది చూడండి. ఇట్లా కరివేపాకు బాగా ఏగాలి. కరివేపాకు బాగా ఏగితే చాలు. ఈ తెల్లగడ్డ కూడా పెద్దగా ఏగనవసరం లేదు. ఇది కూడా మంచిగా చల్లార్చుకోవాలండి. కలిపేటప్పుడు వేడి మీద అయితే కలపకూడదు.
బాగా ఉడికిచ్చి చల్లార్చుకున్నామండి. టమోటా, చింతపండు, ఉప్పు ఈ మూడు మిశ్రమాలని శుభ్రంగా ఉడికించి చల్లార్చుకొని అందులో వేయించి చల్లార్చుకొని మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలి. వేయించి చల్లార్చుకున్న ఆవాలు, మెంతిపిండి కూడా మిక్సీ పట్టుకున్నానండి. దాన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు పోపు మంచిగా చల్లారిందండి. బాగా చల్లారి చేసుకోవాలి ఎప్పుడు కూడా, లేకపోతే బూజు వస్తుంది. పోపు పోసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఈ పచ్చడి ఇడ్లీలో కానీ, దోశలో కానీ, గారెల్లో కానీ, రైస్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. రైస్లో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కానీ తింటే సూపర్గా ఉంటుందండి.